హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. అందరికీ పూజ అయిపోయిందా అండి? మా ఇంట్లో కంప్లీట్ అయిపోయిందండి. నార్మల్గానే మామూలుగా దీపం అయితే పెట్టేసుకున్నాము. ఇంక ఇక్కడైతే శారీస్ అయితే ఓపెన్ చేస్తున్నాం అనమాట. పెళ్లి శారీస్ చెప్పాను కదా, వర్క్కి ఇవ్వాలి, మగ్గం వర్క్ పెట్టేసి అవైతే ఇంకా ఓపెన్ చేసేసి స్టార్ట్ చేసిన శారీస్ చూపిస్తాను మీకు. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్ శారీ అయితే, ఇది పట్టు శారీ. ఇట్లా పట్టుకోబ్బా తమ్నైల్కి, ఇట్లా పట్టు చూడ. ఇవన్నమాట శారీస్ అన్నీ, దానికి వర్క్ వేయించాలి. ఇవి కూడా అన్నీ తీసున్నామండి, బ్లౌజెస్ అన్నీ కూడా వెళ్ళిపోయాను అనమాట. ఇంకా మడతలు వేస్తున్నాము. శారీ అయితే ఇలా ఉంది, ఒక శారీ. ఇది వచ్చేటప్పటికి బేబీ పింక్ శారీ అనమాట. బాగున్నాయండి శారీస్, క్వాలిటీ కూడా. ఇవన్నీ కూడా వెంకటగిరిలోనే తీసేసుకున్నారనమాట. ఇంక ఇప్పుడైతే తీసుకెళ్తారు. నీ కాళ్ళ కింద ఉంది చూడు. ఇది వచ్చేటప్పటికి అమ్మవారి కోసం అనేసి మా ఫ్రెండ్ ఒక అమ్మాయి అయితే అడిగిందండి, అమ్మవారి బొమ్మకి కట్టడం కోసం అన్నట్టుగా ఇలాగా లంగాలాగా ఇలా కుట్టామన్నమాట. ఇప్పుడు వచ్చి తీసుకెళ్తారు మధ్యాహ్నం దేవుడికి పెట్టుకోవడం కోసం అయితే. చిన్నవి లక్ష్మీదేవి బొమ్మ ఉంటుంది కదా, దానికోసం అన్నమాట. ఇదొకటి పట్టుదొకటి, ఇలా వర్క్దొకటి ఉంటే కుట్టాను, బాగా వచ్చాయండి. ఇంకెళ్ళేసి ఇప్పుడు వంట చేయాలి. టిఫిన్ అయితే అయిపోయింది. ఇంక ఈ శారీస్కి మార్కింగ్ పెడదాం అన్నట్టుగా అన్నీ అయితే తీసేసి మడతలు అయితే వేసేస్తున్నాం అనమాట. బ్లౌజెస్ తీసేయాలి కదా, ఇంకా వర్క్కి పంపించాలి. వర్కర్ రెడీగా ఉన్నారనమాట వేసేదానికి. ఇంకా మగ్గం వర్క్కి మార్కింగ్ పెట్టేయాలి. ఇంకా వీటికి వర్క్ నుంచి వచ్చేటప్పటికి లైనింగు ఇవన్నీ జిగ్జాగ్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి అయితే పెట్టేస్తామండి. ఉదయం లేచి ఇంట్లో పని, పూజ ఇవి సరిపోయాయి. ఇంకా వంట చేసేసుకొని మధ్యాహ్నం నుంచే కాసేపు ఎక్కుతామన్నమాట. వంట చేసుకుంటూ ఒక బ్లౌజ్ అన్నా కంప్లీట్ చేస్తానన్నమాట. ఇదైతే ఒక చిన్న శుక్రవారం రోజు బ్లాగ్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.